హలో అండి, welcome back to my channel. So మీకు ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది, ముఖ్యంగా లేడీస్కి అయితే చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ప్లీజ్ ఆ లాస్ట్ వరకు వీడియోని చూడండి. అండ్ ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో please do subscribe and like చేయండి. అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఇది లేడీస్కి అని ఎందుకన్నానంటే హౌస్ వైఫ్స్ కానీ కాలేజ్ చదువుకొని స్టడీ అయిపోయిన వాళ్ళకి కానీ బాగా యూజ్ అవుతుంది వీడియో. ఆల్రెడీ మీకు వీడియో క్లియర్గా కనిపిస్తుంది కదా. సో ఆ మ్యాటర్లోకి వచ్చేద్దాము. ఏంటి అని అంటే స్వాతి మేకోవర్ సెలూన్లో మంచి ఆఫర్స్ తోటి ఆ స్టూడెంట్స్కి అయితే ట్రైనింగ్ ఇస్తున్నారు. సో ఈ సెలూన్ డీటెయిల్స్ వచ్చేసి మనకి ఇది హన్మకొండ హంటర్ రోడ్లో ఉంటుంది, వరంగల్ డిస్టిక్. సో మీరు వేరే స్టేట్ నుంచి వచ్చినా కూడా ఇక్కడ హాస్టల్ స్టే చేసి కూడా నేర్చుకోవచ్చు. చాలా తక్కువ రీజనబుల్ ప్రైజెస్, ఎందుకంటే హైదరాబాద్ వెళ్ళి నేర్చుకుంటారు కదా. సో అలాగే హైదరాబాద్లో ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటాయో అలాగే ఇక్కడ కూడా అంత కార్పొరేషన్ లెవెల్లోనే తనైతే మీకు వర్క్ అనేది నేర్పించడం జరుగుతుంది. సో ప్లీజ్ ఈ ఆఫర్ని అయితే అస్సలు మిస్ అవ్వకండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే తనైతే బేసిక్ అండ్ అడ్వాన్స్డ్ అండ్ ఇందులో ఇంకా వచ్చేసి నెయిల్ ఆర్ట్ అనేది కూడా చాలా బాగా నేర్పిస్తున్నారు. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదండి, నాకు చేస్తున్నారు స్ట్రైట్నింగ్ అనేది. నేను పర్మనెంట్ స్ట్రైట్నింగ్ అనేది చేయించుకుంటున్నాను. సో ఇక్కడ వీడియోలో చేసే పిల్లలందరూ కూడా స్టూడెంట్సే అన్నమాట. వాళ్ళు కూడా ఒక 6 మంత్స్ నుంచి అయితే నేర్చుకుంటున్నారు. అంటే మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అనమాట, A to Z అనమాట. వాళ్ళు బేసిక్ నుంచి అడ్వాన్స్డ్ మొత్తం కోర్స్ అనేది వాళ్ళు తీసుకుంటున్నారు. అండ్ నేను వాళ్ళని స్టూడెంట్స్ కూడా పర్సనల్గా అడిగాను, ఎలా నేర్పిస్తున్నారు ఏంటి బాగుందా అని కూడా అడిగాను. సో వాళ్ళు కూడా మంచి పాజిటివ్గా చెప్పారు. అందుకే నేను ఇది వీడియో తీస్తున్నాను. ఎందుకంటే నా ఫాలోవర్స్లో ఎవరైనా ఖాళీగా ఉండి నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉండి ఎక్కువ బడ్జెట్ అవుతుందని చెప్పి హైదరాబాద్ వెళ్తే పాసిబుల్ అవ్వదు అని వరంగల్లో కావాలి అనుకుంటే ఇక్కడ దగ్గరలో ఉంటే బాగుంటుంది అనుకునే వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇది ఏమి ప్రమోషన్ వీడియో అయితే కాదండి. సో అందుకోసమే మీకైతే నేను క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక నేను స్వాతి గారి డీటెయిల్స్ అయితే మెన్షన్ చేస్తాను. స్వాతి గారి సెలూన్లో హైడ్రా ఫేషియల్ కూడా చేస్తున్నారండి. సో హైడ్రా ఫేషియల్ తోటి full hands and full legs కూడా ఫ్రీ వ్యాక్స్ అనేది చేస్తారు. అండ్ హైడ్రా ఫేషియల్ అమౌంట్ వచ్చేసి ఓన్లీ 3000 రూపీస్. పెడిక్యూర్ చేయించుకుంటే మానిక్యూర్ ఫ్రీ. సో మంచి మంచి ఆఫర్స్ అయితే స్వాతి గారి సెలూన్లో ఉన్నాయి. నేను మీకైతే చాలా జెన్యున్గా చెప్తున్నానండి. If possible మీకు వీలైతే ఒకసారి వెళ్ళి కాంటాక్ట్ అవ్వండి, లేదంటే డైరెక్ట్గా సెలూన్కి వెళ్ళండి. అక్కడ మీరు స్టూడెంట్స్ వర్క్ చూసాకే మీరు జాయిన్ అవ్వండి.
అండ్ ఇంకా వచ్చేసి ఇందులో నెయిల్ ఆర్ట్ కోర్స్ కూడా ఉందండి. సో మనకి ఇది బేసిక్లో అయితే నెయిల్ ఆర్ట్ కోర్స్ అనేది రాదు, బట్ మీరు వెళ్ళండి, మంచి రీజనబుల్ ప్రైజెస్లోనే స్వాతి గారు అయితే మీకు చాలా కూల్గా చాలా నీట్గా మీకు అర్థమయ్యేలాగా స్వాతి గారు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మంచిగా నేర్పిస్తారు. అండ్ డీటెయిల్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అండ్ ఫైనల్గా నాకైతే వీడియోలో మీరు స్టూడెంట్స్ చేస్తుంటే చూశారు కదా, నేను చాలా భయపడ్డాను, వీళ్ళు ఒరిజినల్ హెయిర్ మీద ఫస్ట్ టైం చేస్తున్నారు కదా, ఎలా చేస్తారో ఏంటో అని చాలా అయితే భయపడ్డాను. కానీ వీళ్ళు ఫస్ట్ టైం చేసినట్టు అని అనిపించలేదు, పర్ఫెక్ట్గా ఒక బ్యూటిషియన్ చేసినట్టే అనిపించింది నాకు. సో అంత పర్ఫెక్ట్గా స్వాతి గారు నేర్పించారు. నాకు చాలా కన్ఫర్మ్గా మంచిగా అనిపించింది, నేను కన్ఫర్మ్గా చెప్పగలుగుతున్నాను మీకు. సో మీరు మంచి బ్యూటిషియన్ అవ్వాలి, ఓన్గా సెలూన్ పెట్టుకోవాలి, ఎక్కడైనా జాబ్ చేసుకోవాలి అనుకున్నా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది ఈ ప్లేస్ అయితే. సో మరి ఇంకెందుకండి లేటు, సో తొందరగా వెళ్ళేసి జాయిన్ అయిపోండి. అండ్ మంచిగా కోర్సునైతే జాలీగా కూల్గా ఎంజాయ్ చేస్తూ హాయిగా వర్క్ అనేది నేర్చుకోండి. చాలా ప్లెజెంట్గా ఉంటుంది అక్కడ. సో నేను కొత్తగా వెళ్ళి చెప్పట్లేదు, వీడియో కోసం అసలు చెప్పట్లేదు. సో 1.5 years 2 years దగ్గరకు వస్తుంది నాకు స్వాతి గారి సెలూన్ తోటి ఒక అటాచ్మెంట్ ఉండి. సో నేను ట్రస్ట్ చేసి చెప్తున్నాను, ఊరికే చెప్తే నాకు వీడియోలో కామెంట్ చేసేయండి. సో ఫైనల్గా అయితే నా లుక్ అయితే ఇలా వచ్చేసింది అనమాట. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది. చూసారు కదా ఎలా ఉంది, బాగుంది కదా. సో నాకు స్ట్రైట్నింగ్ హెయిర్ చేయించుకోవాలని చాలా రోజుల నుంచి అనుకుంటుండే, ఈ మధ్య ఇంకా కుదిరిందనమాట. అండ్ మళ్ళీ నేను నా యాక్ట్రెస్ లైఫ్ రీస్టార్ట్ చేయడం కోసం కొంచెం మెయింటైన్ చేయాలి కదా, సో అందుకోసము నా లుక్ను మార్చాలి అని అనుకున్నాను. సో ప్లీజ్ లైక్ చేయండి. అండ్ అలాగే ఆగండి ఆగండి, నెయిల్ ఆర్ట్ కోర్స్ వీడియో కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను, చూసేయండి. And thank you so much for watching. Bye bye.